ఇక చెర్రీ భూమి ఉన్న డోర్ లాక్ తీసి నువ్వు వెళ్ళాలి అన్నావు కదా, వెళ్ళు భూమి అని చెప్తూ ఉండగా thank you so much Cherry అని భూమి అంటుంది. వెళ్ళి మా అన్నయ్యని అర్జెంటుగా విడిపించు అని చెప్పగానే ఇక భూమి చాలా సంతోషపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. అన్నయ్య భూమి వెళ్ళిపోయింది కదా, తనకి బదులుగా ఎవరూ లేకపోతే డౌట్ వచ్చేస్తుందేమో అని అడుగుతూ ఉండగా అది నేను ఆలోచించలేదు, ఇప్పుడు ఎలాగా అని ఆలోచిస్తూ ఇక చెర్రీ వాళ్ళ చెల్లి వైపు చూస్తూ ఉండగా ఏంట్రా నన్ను చూస్తున్నావు అని అడుగుతూ ఉండగా కొన్నిసార్లు సాయం చేసిన వాళ్ళే సహాయం కూడా చేయాల్సి వస్తుంది, ప్లీజ్ బిందు అని అంటూ ఇక బిందుని లోపల పెట్టి లాక్ చేస్తూ ఉంటాడు. ఒరే అన్నయ్య ప్లీజ్ రా, నా మాట విను, ఒరే అన్నయ్య డోర్ తీరా అని బిందు ప్రతిమాలుతూ ఉంటుంది. అయినా కూడా ప్లీజ్ ప్లీజ్ నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి డోర్ లాక్ చేసి చెర్రీ వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో బిందు అబ్బా వీడేంటి బుజ్జి బుజ్జి అంటూ ఇక్కడే ఇరికిచ్చేశాడు, అపూర్వతయ్య చూస్తే ఎలా, భగవంతుడా నువ్వే కాపాడాలి అని బిందు చాలా టెన్షన్ పడుతూ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. మరోవైపు శారదాని అన్నయ్య అరెస్ట్ అయ్యాడని నువ్వెందుకమ్మా పరిగెత్తుకుంటూ ఆ ఇంటికి వెళ్ళావు, వెళ్ళినందుకు నీకు మర్యాద దక్కిందా లేదే, ఆయన భార్య ఆపితే ఆగిపోయాడు, కొడుకు కంటే ఆయన భార్య మాటే వేదమైపోయింది, ఆయనకి నిజానికి ఆ కుటుంబమే కావాలి, మనము అవసరం లేదు, అదే ఆయన నైజం, వాళ్ళ కోసమే కదా మన ముగ్గురిని రోడ్డు మీద నిలబెట్టి వదిలేసి వెళ్ళిపోయాడు, ఆయన వస్తాడు అని నువ్వెలా అనుకున్నావమ్మా, నాకు తెలియక అడుగుతాను, నిజంగా మేము ఆయన పిల్లలమేనా, ఆయనకే పుట్టామా అని పూర్ణి మాట్లాడుతూ ఉండగా ఇక శారద చాలా కోపంగా పూర్ణి అని కొట్టబోతు కూడా ఆగిపోతుంది. దాంతో పూర్ణి ఆగిపోయావే, కొట్టమ్మా కొట్టు, ఆయన్ని ఏమైనా అంటే నీ కోపం వచ్చి కొడతావు తిడతావు, అదే నీ బలహీనత, ఆ బలహీనత వల్లే ఆయనకి నీ మీద ప్రేమ ఉన్నట్టు నాటకాలు ఆడుతూ ఇంటికి చాటుమాటుగా వచ్చిపోతున్నాడు. ఈ నిజం ఏదొక రోజు అన్నయ్యకి తెలియకుండా పోదు, అప్పుడు అన్నయ్యకి ఏం సమాధానం చెప్తావో నేను చూస్తాను అని చెప్పేసి అంటూ పూర్ణి చాలా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో శారద ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ స్టేషన్ కి వెళ్ళగానే నమస్తే కృష్ణప్రసాద్ గారు, ఏం సార్ మేము పిలవకుండా పరిగెత్తుకుంటూ వచ్చారు, ఏంటి విషయం అని నయని అడుగుతూ ఉంటుంది. మా గగన్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడుగుతూ ఉంటుంది. అదేంటి కృష్ణప్రసాద్ గారు, చెప్పిందే చెప్తే అరిగిపోయిన బ్లాంక్ కార్డ్ లా ఉంటుంది, ఏ కేసు మీద ఇన్నాళ్ళు మీ చుట్టూ తిరిగానో మీకు తెలీదా అని నయని అడుగుతూ ఉంటుంది. మా గగన్ మా బావగారి మీద అటాక్ చేశాడని మీరు ఏ ఆధారంతో నిర్ధారించుకున్నారు అని కేపీ అడుగుతుండగా ఏ మీకెందుకు చెప్పాలి, మీరేమైనా కోర్టా లేక పై ఆఫీసరా, వెళ్ళండి వెళ్ళి మీ పని చూసుకోండి అని చెప్పేసి నయని లోపలికి వెళ్తూ ఉండగా అది కాదు మేడం అని అంటుంటే చూడండి మిస్టర్ కృష్ణప్రసాద్, బలమైన ఆధారం లేకుండా నేను ఎవరిని అరెస్ట్ చేయను, అంతకు మించి మీకేం చెప్పనవసరం లేదు, వెళ్ళండి అని చెప్పేసి నయని లోపలికి వెళ్తూ ఉంటుంది. అంతలో గగన్ చూస్తూ ఉంటాడు. మేడం మీకు ఒక విషయం చెప్పాలి, గెస్ట్ హౌస్ కి నా ఇద్దరు కొడుకులు వస్తారని నేను అసలు ఊహించలేదు, నేను అది ఊహించుంటే నేను మా బావగారి మీద మర్డర్ అటెంప్ట్ అసలు చేస్తుండేవాడిని కాదు అని కేపీ చెప్తూ ఉండగా గగన్ చూసి ఆ మాట విని షాక్ అవుతూ ఉంటాడు. నయని కూడా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా అవును మేడం, మా బావగారిని చంపాలని చూసింది, ఆయన మీద మర్డర్ అటెంప్ట్ చేసింది నేనే మేడం, దయచేసి నన్ను అరెస్ట్ చేసి గగన్ వదిలేయండి మేడం ప్లీజ్ అని కేపీ అడుగుతుండగా ఇక గగన్ మిస్టర్ కృష్ణప్రసాద్ గారు నిజంగా మీరు చెప్పింది నిజమైతే ఈ రోజు కాకపోయినా రేపైనా నిజం తెలుస్తుంది, కానీ నన్ను విడిపించుకోవడం కోసం ఒకవేళ మీరు అబద్ధం చెప్తే అలాంటి త్యాగాలు నాకు అవసరం లేదు అని గగన్ స్టేషన్ లో నుంచి చాలా కోపంగా అరుస్తూ ఉంటాడు.